హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకేనండి, మా ఛానల్ నేమ్ వచ్చేసి Sreekanth Samyuktha twenty twenty అండి. మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఈరోజు నేను పచ్చిపులుసు చేయబోతున్నానండి. అది ఏ విధంగా చేస్తానో మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. అందరికీ తెలిసిందే, కానీ ఏ విధంగా చేస్తానో ఒకసారి మీకు కూడా చూపిస్తాను రండి. ఓకేనా? ఓకే అండి, పచ్చిపులుసుకు కావాల్సిన పదార్థాలు పల్లీలు, ఒక మూడు ఉల్లిగడ్డలు చిన్నవి, చింతపండు, అలాగే పచ్చిమిరపకాయలండి, కొంచెమంత బెల్లము, తగినంత ఉప్పు, అలాగే కొత్తిమీర, తగినంత పసుపు అండి. ఓకే అండి, ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ఓకేనండి, పచ్చిమిరపకాయలు ఇలా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకోవాలి, కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పల్లీలు పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుందామండి. ఓకేనా? దోరగా కాల్చుకోవాలి, కొంచెం ఆయిల్ వేసి దోరగా కాల్చుకోవాలి. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ముందుగా పల్లీలు వచ్చేసి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవాలండి పల్లీలు. ఈ విధంగా వేయించుకుంటే చాలండి, తీసేసుకుందాము. తర్వాత వచ్చేసి ఈ పచ్చిమిరపకాయలు వేయించుకుందామండి. నేను ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఎందుకంటే కారం ఉంటాయి కదా. అందులో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుందామా? దోరగా కొంచెం నూనె వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు వేయించుకునేటప్పుడు ఇలా కట్ చేసుకొని వేయించుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు అలాగే వేసుకుంటే ముఖానికి చిట్లుతాయండి. కట్ చేసే వేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇలా ప్రెస్ చేసుకోవాలి కొద్దిగా. మీరు కారానికి తగ తగినంత పచ్చిమిరపకాయలు వేసుకోండి.
ఓకే అండి, ఇంతవరకు వేయించుకుంటే చాలు. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఓకేనండి, ఇవి ఇవి రెండు వచ్చేసి పేస్ట్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. చింతపండు తీసుకున్నాం కదండి, నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. ఇదంతా మనం రసం తీసుకుందాము. ఓకేనండి, ఈ విధంగా రసం తీసుకోవాలి. ఓకేనండి, రసం తీసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకుందాము. తర్వాత అలాగే సాల్ట్ వేసుకుందామండి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాము. ఓకే అండి, ఇలా ఉల్లిపాయలు ఉప్పు వేసుకున్న తర్వాత ఈ ఈ రసంలోని ఉల్లిపాయలు కొంచెం అలాగే ఇందులో కలుపుకోవాలండి బాగా. ఆ ఉల్లిగడ్డలో ఉన్న రసం ఆ చింతపండు రసంలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇగో ఈ విధంగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఈ విధంగా కలుపుకుంటే చాలు. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి ఇది మిక్సీ పట్టుకుందామండి, పొడి చేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకొని కూడా పేస్ట్ లాగా చేసేసుకుందాము. ఓకే అండి, ఇలా పచ్చిమిరపకాయలు బుడ్డలు పేస్ట్ చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ చింతపండు రసంలో కలిపేసుకుందామండి. ఓకేనండి, ఇందులో వాటర్ వేసేసుకొని ఇలా కలిపేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. ఓకే అండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఓకే అండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు బెల్లం వేసేసుకుందామండి, కరిగిపోతుంది. ఇప్పుడు వచ్చేసి తాలింపు పెట్టేసుకుందామండి ఇందులో. ఓకేనండి, ఇందులో ఆయిల్ వేసేసుకున్నాను. తాలింపుకు పెట్టుకోవాలి కదా, కొంచెం అంత ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు వేసుకుందామండి. ఓకేనండి, అందులో అలాగే పసుపు కూడా వేసేసుకుందాము.
ఓకేనండి, బాగా కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కొత్తిమీర బాగా వేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. మొత్తం వేసేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ బాగా వేగిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ పచ్చి పులుసు ఇందులో వేసుకుందామండి. ఓకేనండి, ఆఫ్ చేసేస్తున్నాను. ఓకేనండి, ఎంతో రుచికరమైన పచ్చి పులుసు రెడీ అండి. నేను ఈ విధంగా చేశాను, మీరు కూడా ఒకసారి ఇలాగే చేసి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?